ప్రస్తుత తరుణంలో ఎక్కువ మంది యువతీ యువకులు స్వయం ఉపాధి దిశగా ముందుకు సాగుతున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని అందించే మార్గాలను వారు అన్వేషిస్తున్నారు. అయితే అలాంటి వ్యాపారాల్లో పుట్టగొడుగుల పెంపకం కూడా ఒకటి. నగరాలు, పట్టణాల్లో చాలా మంది సీజన్తో సంబంధం లేకుండా పుట్టగొడుగులను తింటున్నారు. దీంతో పుట్టగొడుగులకు డిమాండ్ పెరిగింది. దీన్నే కుటీర పరిశ్రమగా చేసుకుంటే నెలకు లక్షల్లో ఆదాయం పొందవచ్చని పుట్టగొడుగుల పెంపకం గురించి తెలియజేస్తున్నారు ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త కృష్ణవేణి.
Chilli chicken, pepper chicken, chicken tikka, mutton tikka, Apollo fish ఇలాంటి ప్రత్యేక వంటకాల సరసన ఇప్పుడు పుట్టగొడుగులు కూడా చేరిపోయాయి. ఇప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్లినా స్పెషల్ మెనూలో పుట్టగొడుగులతో చేసిన వంటకాలుంటున్నాయి. అంతేకాదు, చిరు వ్యాపారులు తాజాగా పుట్టగొడుగులతో పచ్చళ్లు పెట్టి అమ్మడం మొదలుపెట్టారు. అందువల్లే పుట్టగొడుగుల పెంపకం ఇప్పుడు మంచి లాభాలు తెచ్చిపెట్టే కుటీర పరిశ్రమ జాబితాలో చేరింది. ఆహార నిపుణులు కూడా వీటి వాడకాన్ని ప్రోత్సహిస్తున్న నేపథ్యంలో పుట్టగొడుగులు లాభసాటి సాగుగా మారింది. దీన్నే స్వయం ఉపాధిగా మలుచుకుంటే మంచి ఆదాయం పొందొచ్చని వివరాలు తెలియజేస్తున్నారు కృష్ణా జిల్లా ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త కృష్ణవేణి.
ముఖ్యంగా ఏంటంటే మనకి చాలా రకాల పుట్టగొడుగుల జాతులు ఆహ్, ఉన్నాయి. కానీ మనం మన దేశంలో సుమారు నాలుగు రకాల పుట్టగొడుగుల్ని పుట్టగొడుగు జాతుల్ని సాగు చేస్తున్నారు. ఆహ్, వాటిని చూసుకుంటే గనక ముఖ్యంగా బటన్ మష్రూమ్, తర్వాత హ్మ్, oyster mushroom, milky mushroom and Chinese mushroom అని కూడా అంటారు. ఈ నాలుగు రకాల పుట్టగొడుగుల జాతులు మన దేశంలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఆహ్, మనం చూసుకుంటే గనక ఇప్పుడు దానికి కావాల్సిన సామాగ్రి ఏంటంటే మనకి చిన్న షెడ్ అయినా సరిపోతుంది. లేదంటే అది కూడా స్ స్తోమత లేని వాళ్ళు ఇంటి ఆవరణంలోనే ఆహ్, పుట్టగొడుగుల సాగు చేపట్టవచ్చు. దీనికి ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదు. సుమారు ఒక పదివేల రూపాయలతో చిన్నగా కూడా స్టార్ట్ చేయవచ్చు. ఇప్పుడు బటన్ మష్రూమ్స్ కనుక చూసుకుంటే గనక ఆహ్, ఇవేంటంటే ఇవి నిర్ణీత ఉష్ణోగ్రతలో మనం కంట్రోల్ టెంపరేచర్ ఏదైతే ఉందో దాంట్లో ఆహ్, హ్యూమిడిఫైయర్, ఆహ్, ఎయిర్ కండిషనర్స్ ఇవే వీటన్నిటిని కంట్రోల్ చేస్తూ టెంపరేచర్‌ని కంట్రోల్ చేస్తూ సాయిల్ కూడా మనం పాశ్చరైజ్డ్ సాయిల్, చాలా క్వాలిటీ సాయిల్‌ని ఉపయోగించి సాగు చేస్తారు. ఇది పదిహేను నుంచి పద్దెనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలో మాత్రమే దీన్ని ఆహ్, దీని పెంపకం చేపట్టవచ్చు. కాబట్టి ఇదే ఇదేంటంటే ఆహ్, బాగా శీతల ప్రదేశాల్లో, ఉష్ణోగ్రత తక్కువగా ఉండే ప్ర ఎత్తైన ప్రదేశాల్లో దీన్ని సాగు చేపట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఆయిస్టర్ మష్రూమ్ చూసుకుంటే గనక దీనికి మనకి ముప్పై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత సరిపోతుంది. దీన్ని ఎక్కువగా మన దేశంలో సాగు చేస్తున్నారు. దీనికి కూడా తేమ శాతం ఎనభై ఐదు శాతం వరకు ఉంటే సరిపోతుందనమాట. మనం మిల్కీ మష్రూమ్ చూసుకుంటే గనక మనకి ముప్పై రెండు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత అవసరమవుతుంది. అలాగే ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు తేమ కూడా అవసరం పడుతుంది. ఇది ఖర్చు తక్కువ, తక్కువ శ్రమతో కూడుకున్న పని. సో ఎక్కువ మంది దీన్ని దీన్ని సాగు కూడా వెళ్తున్నారు. ఈ మష్రూమ్ కల్టివేషన్కి కావాల్సిన సామాగ్రి షెడ్, తర్వాత గడ్డి కట్ చేయడానికి మనకి ముఖ్యంగా వరిగడ్డి అవసరం పడుతుంది. దీన్ని కట్ చేయడానికి కటరు, తర్వాత వస్తే కనుక మనకి స్పాను, మంచి నాణ్యమైన స్పాన్ తీసుకుంటే కనుక మనకి మన మంచి పుట్టగొడుగుల ఉత్పత్తి అనేది చే చేయడం జరుగుతుంది. తర్వాత గడ్డిని త తడుపుకోవడానికి డ్రమ్స్ కావాలి, గడ్డిని ఆరబెట్టుకోవడానికి టార్పాలిన్స్, తర్ తర్వాత వచ్చేసి మనకి ఫార్మాలిన్ ద్రావణం కావాలి, స్పిరిట్ కానీ డెటాల్ రూమ్ శుభ్రం చేసుకోవడానికి బావిస్టిన్, ఇవన్నీ మనకి అవసరం పడతాయి అన్నమాట. థర్మామీటర్ కూడా కావాలి, ఎందుకంటే మనం రూమ్ టెంపరేచర్ని చూసుకోవడానికి, తేమను చూసుకోవడానికి హై హైగ్రోమీటర్ కూడా అవసరం పడుతుంది. చూసుకుంటే కనుక పాల పుట్టగొడుగుల పెంపకం గురించి చెప్పుకుందాం. ఇది మన దగ్గర ఎక్కువగా సాగు చేస్తున్నది మష్రూమ్ మష్రూమ్ కల్టివేషన్ చేస్తున్నారు పాల పుట్టగొడుగుల పెంపకం అనేది. ఇదేంటంటే తెల్లగా ఉండి చూడడానికి మనకి బయట దొరికే పుట్టగొడుగుల వల్లే పొడుగా, కాండం పొడుగ్గా ఉండి పైన గొడుగులాగా ఉంటుంది. ఇది బటన్ మష్రూమ్ కూడా పోలి ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో త్రీ ఫోర్ డేస్ శిక్షణ కార్యక్రమం తీసుకుంటే కనుక మనం దీన్ని స్టార్ట్ చేయవచ్చు. ఫస్ట్ మనం వరిగడ్డిని కట్ చేసుకుని వరిగడ్డిని మూడు నుంచి ఐదు ఐదు సెంటీమీటర్లు పొడుగున కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకున్న తర్వాత మనం వన్ వంద లీటర్ల నీటికి పది కేజీల వరిగడ్డిని నానపెట్టుకోవాలి. దాంట్లో మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ ఫార్మాలిన్ని, తర్వాత సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ బావిస్టిన్ని వేసి కలుపుకొని పన్నెండు నుంచి పదిహేను గంటల పాటు నానపెట్టుకొని దాన్ని నీటిని వడకట్టేసి దాన్ని నీడలో ఆరబెట్టాలి. సుమారు దాంట్లో నలభై శాతం తేమ ఉండేలాగా మనం తీసుకోవాలి. అలా ఆరిన తర్వాత మనం ఫ్రూటింగ్ బ్యాగుల్ని తయారు చేసుకుంటాము. దీన్ని తయారీ విధానం ఎలాగంటే మనకి సుమారు పద్నాలుగు ఇంటూ ఇరవై నాలుగు ఇంచుల వెడల్పు పొడుగు ఉండేలా బ్యాగులను తీసుకొని మనం ఫ్రూటింగ్ బ్యాగులను తయారు చేసుకుంటాం. ఫ్రూటింగ్ బ్యాగులు ఎలా అంటే ఫస్ట్ మనం ఒక ఐదు సెంటీమీటర్లు వరిగడ్డిని వేసుకొని దాన్ని బాగా చేతులతో ప్రెస్ చేసి ఒత్తి ఒత్తి తర్వాత మళ్ళీ ఒక ఒక పిడికెడు స్పాన్ని చుట్టూతా అంచులు చుట్టూ మధ్యలో చల్లుకొని మళ్ళీ అలా ఫైవ్ సెంటీమీటర్ మళ్ళీ మందంగా వరిగడ్డిని వేసుకొని ఇలా నాలుగైదు లేయర్ల స్పాను మరియు వరిగడ్డిని వేసుకుంటూ మనం ఈ ఫ్రూటింగ్ బ్యాగ్ని తయారు చేస్తాం. దాన్ని అంచులు క్లోజ్ చేయడానికి మనం రబ్బర్ బ్యాండ్లు కానీ దారం కానీ వాడాలి. సో ఇలా తయారు చేసిన ఫ్రూటింగ్ బ్యాగుల్ని మనం చీకటి రూమ్లో ఉంచుతాము. ఈ చీకటి రూమ్కి ఏంటంటే వెలుతురు అవసరం లేదు. సుమారు ఒక ముప్పై రెండు డిగ్రీల ముప్పై రెండు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల టెంపరేచర్ మనకి సరిపోతుంది అనమాట. గాలి అనేది తగలకుండా దీన్ని గనక ఒక ఇరవై రోజుల పాటు ఉంచితే గనక స్పాన్ అనేది ఆ శిలీంధ్రం అనేది వ్యాప్తి చెందుతుంది. ఇలా వ్యాప్తి చెందిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు వ్యాప్తి చెందడానికి పడుతుంది. ఇలా వ్యాప్తి చెందిన దాన్ని మనం ఆ బెడ్లను తీసి మళ్ళీ వెలుతురు రూమ్లోకి షిఫ్ట్ చేసుకుంటాము. ఇలా షిఫ్ట్ చేసుకున్న బ్యాగుల్ని మధ్యలోకి రెండు భాగాలుగా కట్ చేసి బ్యాగుల్ని తయారు చేస్తాము. ఆ తర్వాత మట్టిని పాశ్చరైజేషన్ చేసి మట్టిని దానిపైన రెండు నుంచి మూడు సెంటీమీటర్ల మందంతో ఆ బెడ్స్ పైన మనం మట్టిని కవర్ చేస్తాము. పా దీన్ని కేసింగ్ అని అంటారు. ఇలా కేసింగ్ చేయడానికి రెండు వారాల వారాల ముందే మనం మట్టిని పాశ్చరైజేషన్ చేసుకోవాలి. దీనికి మనకి ఒక లీటర్కి ఐదు గ్రాముల ఫార్మాల్డిహైడ్తో మనం దాన్ని పాశ్చరైజేషన్ చేసుకుంటాము. సో ఇలా చేసిన మట్టిని మనం కేసింగ్ చేసుకోవడానికి ఉపయోగిస్తాము. ఇలా చేసిన తర్వాత సుమారు మనకి పది నుంచి పదిహేను రోజుల్లో పుట్టగొడుగులు అనేవి అభివృద్ధి చెందుతాయి. చిన్న చిన్న గుండి గుండు సూదుల్లాగా మొనల్లాగా వచ్చేసి కొంచెం పెద్దగా అవుతాయి. సో ఇలా చేయడానికి ముందు మనం కేసింగ్ చేసుకున్న వెంటనే మనం బావిస్టిన్ స్ప్రే చేయాలి. లీటర్ నీటికి ఒక గ్రాము బావిస్టిన్ వేసి సో మనం దానిపైన స్ప్రే చేయాలి. ఆ తర్వాత నుంచి మనం ఉదయం సాయంత్రం వాటికి ఆ బెడ్స్కి వాటర్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సో ఇలా చే చేసినప్పుడు మనకి పది నుండి పదిహేను రోజుల మధ్యలో మనకి పుట్టగొడుగులు అనేవి అభివృద్ధి చెందడం డెవలప్ అది డెవలప్ అవడం స్టార్ట్ అవుతాయి. సో ఒక్కొక్క బెడ్ నుంచి మామూలుగా మూడు కోతలు అనేది తీయవచ్చు. సో ఫస్ట్ వచ్చే పుట్టగొడుగులు ఏంటంటే కొంచెం సైజులో పెద్దవిగా ఉంటాయి.
చిన్న తరహా కుటీర పరిశ్రమల్లో పుట్టగొడుగుల పెంపకం మెరుగైన ఉపాధి పరిశ్రమగా దినదినాభివృద్ధి చెందుతోంది. పుట్టగొడుగుల్లో ఉన్న విశిష్ట పోషక విలువలు, ఆరోగ్యానికి మేలు చేసే గుణాల వల్ల వీటికి గిరాకీ నానాటికి పెరుగుతోంది. అయితే వీటి పెంపకంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా వ్యాపారంగా చేపట్టేవారు విడతల వారీగా చేపట్టినట్టయితే ఏడాది పొడవునా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం తక్కువ మొత్తంలో ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈవెన్ గడ్డిని కెమికల్ పద్ధతిలో కాకుండా న్యాచురల్గా కూడా చేసుకోవచ్చు. వరిగడ్డిని ఉడకబెట్టడం పన్నెండు గంటలు నానబెట్టిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడకబెట్టాలి. ఆ ఉడకబెట్టి తర్వాత ఆరబెట్టి కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఆర్గానిక్ మెథడ్. ఈవెన్ కేసింగ్ కూడా మనం ఆవిరిలో దీన్ని పాశ్చరైజేషన్ కూడా చేసుకోవచ్చు. ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనం పుట్టగొడుగుల పెంపకాన్ని స్టార్ట్ చేసే ముందే మనం రూమ్స్ అన్నిటిని ఫార్మాలిన్తో శుభ్రం చేసుకోవాలి. వాటిని స్ప్రే చేయడం ద్వారా ఏమైనా కీటకాలు అన్వాంటెడ్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ శుభ్రం అవుతాయి. తర్వాత మనం గడ్డి అయితే వరిగడ్డి ఏదైతే తీసుకుంటామో సుమారు ఆరు నుంచి పన్నెండు నెలలు వయసున్న ఆ గడ్డిని తీసుకుంటే మంచి నాణ్యమైన పుట్టగొడుగులు అనేవి ఉత్పత్తి అవుతాయి. గదిలో తేమ శాతం ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. చిన్న చిన్న మచ్చలు ఉంటే బావిస్టిన్ని మనం కూడా మనం లీటర్ నీటికి ఒక గ్రాము బావిస్టిన్ని స్ప్రే చేసుకోవాలి. ఎక్కువ మచ్చలు ఉంటే కనుక ఆ బ్యాగులను తీసి బయట ప పడేసేయాలి.
తర్వాత వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా గోడలకి ఫార్మాలిన్ స్ప్రే చేసుకోవాలి. తర్వాత పది రోజులకు ఒకసారి ఫార్మాలిన్ని, బావిస్టీన్ని స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సాధారణంగా పుట్టగొడుగుల్లో నలుపు, ఆకుపచ్చ రంగుల శిలీంధ్రాలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో అలా అలా అవి కంటామినేషన్ అయినట్టు గుర్తు అనమాట. సో అలాంటి వాటిని తీసివేయాలి. పసుపు రంగు మచ్చలు కూడా బెడ్ల పైన ఏర్పడుతూ ఉంటాయి. అవి ఉన్నట్లయితే కనుక మనం లీటర్ నీటికి రెండు గ్రాముల బ్లీచింగ్ పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మంచి నాణ్యమైన స్పాన్, నాణ్యమైన ఎండుగడ్డి ఉంటే కనుక మనకి నాణ్యమైన పుట్టగొడుగులు అనేవి ఉత్పత్తి చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్లో ఉండి ఉపాధిగా ఎంచుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక చక్కని ఉపాధి మార్గం. కానీ శిక్షణ తీసుకొని స్టార్ట్ చేస్తే ఒక అవగాహన అనేది వస్తుంది. అంత అంతే అంతకంటే ముందుగా ఏంటంటే మనం మార్కెటింగ్ కూడా చూసుకోవాలి. మనకి మార్కెటింగ్ ఉందా లేదా, ఒక మార్కెటింగ్ చైన్ లింక్ అనేది మనం ఏర్పాటు చేసుకుని స్టార్ట్ చేస్తే కనుక మంచి ఆదాయం కూడా పొందవచ్చు.
పుట్టగొడుగుల పెంపకంలో మనం వాడే విత్తనం, పంట కాలంలో వాటికి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు కల్పించినట్లయితే మంచి దిగుబడులను పొందవచ్చు. పుట్టగొడుగుల సాగుకు మనం ఎక్కువ పెట్టుబడి పెట్టక్కర్లేదు. మన దగ్గర ఉన్న వనరులతోనే పెంచుకోవచ్చు. వచ్చిన దిగుబడిని సొంతంగా మార్కెట్లో వినియోగిస్తే అదనపు ఆదాయం పొందొచ్చు.